ఇలా రామి, ఆ రోజు వేణుగోపాల స్వామి వారి కోవెల చూశాను, ఆ అందగాడిని నేడు చూశాను. ఆయన చూసి నా మనసు పరవశించిపోయింది. గాలిలోన పైట చెంగు గంతులేసే లోటుకో. పైట పోలే పడుచు మనసు పరుగు తీసేందుకో. గాలిలోన పైట చెంగు గంతులేసే లోటు. మనసులోన మనిషి ఎవరో ఎదులుతున్నాడో మనసులోన మనిషి ఎవరో ఎదులుతున్నాడో ఎందుకో. తిరిగి చూసి ఎవరు లేరని కలత చెందడు ఎందుకో ఎందుకో ఎందుకు. అబ్బా, ఎవరిదే ఈ గార్ధపు స్వరము?
ఎంత దయా చింతలపై పంతంబు పులుసుగాచి పడి పడి తాగి గొంతుక పొగురు పోయే దంతాలకు సల్పు పుట్టే ప్రసాదులు, దంతాలకు సల్పు పుట్టే ప్రసాదులు. ఏం నేర్చుకున్నామండి?
ఏంటండి అవతారం? ఏంటిది? ఈ బట్టలు ఏంటి, అద్దాలేంటి, ఆ టోపీ ఏంటి? ఏంటండి?
దమ్ము కొట్టడం ఎలా?
ఎవరిని కొడతారు?
దమ్ము కొట్టడం ఎలా?
దమ్ము కొట్టడంలో కూడా రకరకాలుగా ఉన్నాయా? ఎలా ఎలా?
బీడీ కాల్చేవాడు ఎలా కొడతాడు?
ఓహో,
సుట్ట కాల్చేవాడు ఎలా కొడతాడు?
ఆహా,
సిగరెట్ కొట్టేవాడు ఎలా కొడతాడు?
అమ్మయ్యో,
బీడీ కొట్టేవాడు బిగించి కొడతాడండి.
ఓహో, ఏది చెప్పినా మీరు గట్టిగా చెప్పాలి.
చెప్తాను.
చెప్పండి.
సుట్ట కొట్టేవాడు సులువుగా కొడతాడండి.
ఓహో,
సిగరెట్ కాల్చేవాడు సైట్గా కొడతాడండి.
ఆహా,
నేను తెలుసుకున్న సత్యం ఒకటేనండి, ఏది ఏ విధంగా కొట్టినా రాలేదు బూడిది.
ఏమది? అంతే కదా, బూడిది.
ఇదిగో ఇలాంటి ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయని మేము పెట్టుకున్నాము.
ఏంటి చింతపండు కొట్ట?
చింతపండు కొట్టు కాదు, తెలవాయల కొట్టు కాదు, గాడి కొట్టు కాదు, అసోసియేషన్.
మరేంటి? రైల్వే స్టేషనా? కాదు కాదు.
మీకు ఎంతసేపు railway station, police station, bus stand తప్ప వేరే గుర్తు రావు.
అబ్బా, మీరు చెప్పండి.
అసోసియేషన్ అంటే నాటకాల కంపెనీ.
ఏమే నాటకాల కంపెనీ అయితే ఏమేమి బాబారు ఏమేమి నాటకాలు వేస్తారు మీరు?
అక్క, నాటకాలు ఆడారు అడుగు.
సాంఘిక నాటకాలు, పౌరాణిక నాటకాలు.
ఓహో,
ఓ అబ్బో,
సాంఘిక నాటకాలు చెప్పమంటారండి?
చెప్పండి.
చెప్పండి.
వస్తావా?
ఎక్కడికి?
నాటక పేరండి.
ఇది నాటకం పేరా? వస్తావా?
వస్తావా? మా గురువు గారు నేను అందులో పాట కూడా పెట్టారండి.
ఓహో, బాలేదు. ఏంటది? ఏం పాట?
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిప్పని పువ్వు రిప్పని పువ్వు రిప్పని పువ్వు తెచ్చాను. రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిప్పని పువ్వు రిప్పని పువ్వు రిప్పని పువ్వు తెచ్చాను. అమ్మని అప్పని అత్త పక్కనే అత్తని సంకొచ్చానే. నువ్వంటే నువ్వంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి వస్తానే.
ఓహో,
మా గురుగారు అంతవరకు నేర్పారు.
అంతవరకు నేర్పించారా? ఇంకో నాటకం ఏంటి ఆడారు?
ఇంకో నాటకం రేపు చేస్తా, రేపు చేస్తా.
ఎల్లుండి చేయలేరా?
ఏమండి అది నాటక పేరండి, నాటక పేరండి.
ఇవాళ చేయలేరా? రేపు చేస్తాడట. రేపు ఏం చేస్తాడు? ఏవే నాటకం పేరు రేపు చేస్తాడట.
అక్క,
రేపు
రేపు చేస్తా.
అవునా?
ఇందులో కూడా పాట పాడేవండి.
ఏం పాట
ఇందులో కూడా పాట ఉందా? ఏం పాట చెప్పండి త్వరగా.
ఆరే సూపోవాయి
కోకెత్తు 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 ఏంటి?
రికార్డు పాతది కాబట్టి రికార్డు అయిపోయి
అక్కడ ఆగిపోయిందా? అబ్బో చాలా కష్టాలు.
అదే ఎందుకంటే వద్దులేండి, పౌరాణిక నాటకాలలో పిలవండి.
ఏమండి, సాంఘిక నాటకాలు వద్దు కానీ పౌరాణిక నాటకాలు ఏ పాటలు చెప్పండి.
శ్రీకృష్ణ రాయబారం పానుపుష్యం కృష్ణుడు,
అబ్బో, అందులో మీ వేషం ఏమండి? అందులో పద్యం చెప్పండి.
అందులో పద్యాలు గిద్దాలు ఉండవమ్మా.
కృష్ణుడి పద్యాలు ఎందుకు లేవు?
మేము పనుకొని లేచేంత వరకే,
పడుకొని లేచేంత వరకే కృష్ణుడా?
పనుకొని లేచేంత వరకే కృష్ణుడు. ఇంకో కృష్ణుడు వచ్చి పద్యాలు చెప్తాడు.
ఓహో, చాలా కష్టం.
పనుకొని లేచేదానికి కూడా నెలకు 6,000 ఇచ్చి 6 నెలలు నేర్చుకున్నాము.
నెలకు 6,000 ఇచ్చి 6 నెలలు నేర్చుకున్నారు. అబ్బో, పడుకోవడం సంతోషం.
పనుకోండి. ఇంకో నాటకం ఆడాము.
ఏంటది చెప్పండి చెప్పండి.
చెప్పాలండి, అరిచే హరిశ్చంద్రుడు.
అరిసి హరిశ్చంద్రుడా? అదేం నాటకం?
మా గురువుగారు అదే, మా గురువుగారు అదే నేర్పినారండి.
మీరన్నీ కొత్త కొత్తగా చెప్తున్నారండి. అలాగా? ఏంటా నాటకం?
అరిచే హరిశ్చంద్రుడు.
ఏంటి అందులో పద్యం ఏంటి?
నేను అందులో వేషం ఉంటుంది, పద్యాలు ఉండవు, డైలాగులు ఉంటాయండి.
ఏంటి? విశ్వామిత్రుడా? చెప్పండి, డైలాగ్ అయినా చెప్పండి.
చంద్రమతి
ఏమే ఉంది కదా,
అక్క?
చిత్ర చంద్రమతి హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు, చంద్రమతి హరిశ్చంద్రుడు చెప్తా.
ఇది చంద్రమతి, నేను హరిశ్చంద్రుడు, నేను చంద్రమతి.
ఎంతమంటారండి?
ఏం ఎత్తేది?
సూపి సూపి డైలాగ్ రాసుకోండి, మధ్యలో ఆపొద్దండి.
ఓహో, ఎత్తండి ఎత్తండి. అలాగే.
మధ్యలో ఆపితే ఊపు ఆగిపోతే 6 నెలలు కానీ మనం
ఓహో సరే కానీ
ఓరి హరిశ్చంద్ర, ఏమి
స్వామి ఏంటది?
ఓరి హరిశ్చంద్ర, ఏమో నాకు తెలిసింటే కదా నేను చెప్పేది.
స్వామి చిచ్చి,
350.
ఏమొస్తుంది నీకు? హరిశ్చంద్ర హరిశ్చంద్ర అంటున్నావు.
ఓరి హరిశ్చంద్ర, ఎక్కడికి పోయేదవరా?
ఏమయ్యా?
హరిశ్చంద్రుడు ఏం రానంటే
సరే కానీ నువ్వు చంద్రమతి చెయ్యచ్చా? మరి అదంటేనేమో చెయ్యి వేయకూడదు అన్నావు కదా, నువ్వు చంద్రమతి చెయ్యచ్చా? ఇక్కడ నాటక సమాజంలో చాలా మంది నన్ను చంపేస్తారు.
ఏమండి ఏమండి, చంద్రమతి మీద చెయ్యి ఎందుకు వేశారని అడగండి.
ఎందుకు వేశారు?
ఇక్కడికి వచ్చిన ఆర్టిస్టులు మావారు,
అయితే
ఆర్టిస్టులు మావారు, ప్రేక్షకులు మావారు, పర్దాలు నాని.
ఆమె కావచ్చు. అయితే
ఎందుకురా నీ బతుకు చేయడా చంద్రమతి చేయి పట్టుకోలేదంటారని పట్టుకున్నాను.
ఆహా, నువ్వు అలా పట్టుకున్నావనుకో, చంద్రమతి చెయ్యి ఎందుకు పట్టుకున్నావురా అని ఇక్కడ ఉన్న వాళ్ళతో మిమ్మల్ని చంపేస్తారు.
ఏమంటారు?
చాలా కష్టపడ్డారండి.
ఇగో నాకు
ఇంకొకటి కూడా ఉందా? ఏది చెప్పినా గట్టిగా చెప్పాలి.
చెప్తాను.
గట్టిగా చెప్పండి.
శ్రీకృష్ణ రాయబారం సెంటర్ శ్రీకృష్ణ.
సెంటర్ సీట్.
ఇందులో పద్యాలు ఉంటాయి, డైలాగులు చెప్పాలి కదండి.
చెప్పండి చెప్పండి,
చెప్పమంటారండి?
పద్యం చెప్పండి.
డైలాగ్ చెప్పు, పద్యం చెప్పండి.
డైలాగులు కూడా చెప్పండి.
మామ సత్యవతి ప్రభుత్వ
అల్లుడా వాసుదేవా,
మధ్యలో ఆపద్దండి, ఊపు ఆగిపోతుంది. ఊపు ఆగిపోతే నేను మళ్ళీ మొదటి నుంచి రావాలి.
అలాగా? ఏదో మీకు పక్క నుండి డైలాగ్ అందిస్తే మళ్ళీ బాగా చెప్తారనుకున్నాను, కానీ మీరు ఇలా అనుకుంటారు అనుకోలేదు. కానీ మీరే కానీ
నలభై చిత్రాలు
అదేంటది? ఓయ్ ఏంటి శృతి?
శృతి రావాలి, ఊపాలి, నాడిలో నుంచి రావాలండి.
శృతి ఎక్కడ ఉంటుందా? ఏంటది?
ఇక్కడ ఊపితే కదండి శృతి.
వామ్మో, ఏమవుతుంది ఇక్కడ ఊపితే అక్కడ వస్తుందట. గట్టిగా ఊపండి.
మామ సత్యవతి పౌత్ర, దాతరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకమెల్లా కాపాడమని పాండవ దూతనై నీ యొక్క చిత్రం మామ. చలియో
అయితే ఏంటిది? Once more once more. మీ వన్స్ మోర్ మీరే కొట్టుకుంటున్నారేంటి?
ఏమండి, మా ఓన్ స్మోర్ మేమే కొట్టుకోవాలండి, మీకైతే ఎవరైనా కొడతారండి.
ఎందుకు? మా ఇద్దరిని పిలిస్తే మేము ఇద్దరు వచ్చి కొట్టేవాళ్ళం కదా.
మీకు ఎవరైనా ఓన్ స్మోర్ కొడతారు.
మరి మా ఇద్దరిని పిలిస్తే మీకు వచ్చి కొట్టేవాళ్ళం కదా.
మీరు కొట్టడం ఎందుకు?
చాలా నాటకాల్లో చాలా చాలా కష్టాలు పడిపోతున్నారండి మీరు.
ఏమండి, మీరు కొట్టడం ఎందుకు, నేను కొట్టించుకోవడం ఎందుకని చిత్రాలు లంగేసి ఓనేకి ఎంత సింగారించుకుందండి.
ఛీ, నీ జిమ్మాడా దుప్పట్లు తెస్తానని.
గాజులు వేసుకుంటామంటే డబ్బులు ఇవ్వండి.
కాదు, పై జోలు ఒకటి కావాలా, కింది జోలు ఒకటి కావాలా?
డబ్బులండి మరి.
ఎక్కడికి ఇచ్చినా డబ్బులు కావాలి.
పై జోబులు అయితే ఎంత, కింద జోబులు అయితే ఎంత?
పై జోలు అయితే నా చేతికి వచ్చిందండి, కింది జోలు అయితే మీ గుప్పిటికి వచ్చిందండి.
ఆహా, ఏమే కింద జోబులోనే తీసుకో, నీకు ఇప్పుడు వచ్చినండి ఎంత
అక్క అలాగనే అక్క.
పెట్టేసి.
అక్క
ఏమైంది? ఏమైంది?
ఏమండి
లోపల ఏదో తగులుతుంది.
ఏమండి జోయిలండి, మా టైలరు జాయింట్ చేయకుండా మర్చిపోయినాడండి లోపల, అందుకని మర్చిపోయాను.
ఏమైంది జోబిలో? ఓహో, జాయింట్ లేకుండా కుట్టుకున్నాడు.
ఎవరికి ఏమంటే ఏమండి ఏమంటారు?
అమ్మయ్యో, ఈరోజు బావగారు రూపాయల వర్షం కురిపిస్తారే.
నా చెప్పు తెలుదండి మీకు.
అబ్బో,
సునామీ సునామీ తీస్తానండి.
ఎంత మంచివారమ్మా బావగారు.
వేయండి వేయండి.
మీరు ఏదో ఒకటి చేయండి, నేను ఇస్తాను.
నేను ఒకటి చెయ్యాలా? ఏం చెయ్యాలి?
ఏదో
ఏమో ఏదో ఒకటి చేయండి, చెయ్యవే.
ఏం చేయాలి బావగారు?
లాలా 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 లాలా. మనసు దాచే వరుడు నీవే, మంచి కావాడులే. మనసు నీకే అంకితములే, మనసు నీకిచ్చెడే. గల్లు గల్లునా గుండె గల్లునా పిల్ల ఏరు తుల్లి పడ్డది, నిన్ను పెద్దది. గల్లు గల్లునా గుండె గల్లునా పిల్ల ఏరు తుల్లి పడ్డది. ఆగు. ఏంటి ఏది వేసింది?
100 100
ఎట్లా వంద? ఈ వంద వంద వేసింది ఒకటో రెండో వేసి వంద అటు వంద.
ఆ బండలో నుంచి వచ్చినట్టే ఈ 100
మరి ఏది అయిపోయిందా?
అయిపోయింది.
అప్పుడే ఆ జేబులో ఉన్నాయి అన్నీ అయిపోయాయా?
లేదు కానీ
అమ్మో, ఏమండి, డబ్బులంటే స్త్రీ మహాలక్ష్మి కదా, ఇలా కింద పారేస్తారు ఎవరైనా?
అంతే కదా. ఏమవుతుందండి కింద పడేస్తే?
మీరు వేయమన్నారు, మేము వేయమంటే మా దోసిట్లోకి మీరేమో కింద వేశారు. ఏమవుతుంది తెలుసా? చివరాఖరి దశలో అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు, అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు అని వీధులు వీధులు తిరిగి అమ్ముకుంటారండి.
ఏమండి అట్లే అమ్ముతాము, అర్ధరాత్రి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అవుతాము.
అబ్బో, ప్రెసిడెంట్ గారు నమస్కారం.
ఆల్ the best, మీకు లోన్ ఇప్పిస్తామండి.
సరే కానీ ఆ డబ్బులు తీసి చేతిలో పెట్టండి.
ఏమండి వేయి వేయి అన్నారు కదండి,
వెయ్యమంటే మా దోసిట్లోకి,
తీ తీ అంటే ఎట్టండి?
మేము వెయ్యమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి. ఇది మా ఇల్లు.
అయితే మా ఇంటికి రండి, నా బుద్ధి పుట్టినప్పుడు ఎచ్చా, నా బుద్ధి పుట్టినప్పుడు
మా అమ్మని పంపిస్తాను, వేసి ఉంచండి. అమ్మా
సొమ్మిచ్చినటువంటి అమ్మా అంటే ఊరుకుంటారండి.
ఇచ్చారండి, మహా సొమ్ము, సొమ్ము ఇచ్చారు, సొమ్ము తీయండి తీయండి
తీయాలండి తప్పదా?
తీయండి.
తీయండి బావగారు.
ఏంటా చప్పుడు?
అక్క, బావగారి వెనుకల బరస్ట్ అయిందే.
చిత్ర బరస్ట్ అయింది వెనక.
నువ్వెందుకు చూసావే?
మీ ఇంట్లో అది ఉందే, మీ ఇంట్లో అది ఉందే, మీ ఇంట్లో దగ్గర
ఏంటి
పెద్ద గుణపం ఉంది తేనా?
అది తీసుకురాని
గుణపం గుణపం తేనా? పగలకి ఉండిపోతుంది.
వదిలే వెనక్కి రావ.
చూద్దా
మీరు ఏదో పాడండి పాడండి పాడండి.
అమ్మ తీయండి. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. నాయన నాయన. వాడి దానికైనా ఇంత గుర్తుపాటు ఇంటి మీదకి వస్తున్నాడు ఎందుకో.
నా కోసమే ముస్తాబై కూర్చున్నాండి.
ఆ రమ్మని తిమ్మని బంటికి నీకోసమే ముస్తాబు.
ఆ భవానీ కోసం కాదు.
నోరు మోయ్, దవడపళ్ళు రాలిపోతాయి జాగ్రత్త.
చిత్ర చిత్ర,
బావా?
మీ అక్కకు ఆ భవానీ అంటే ఎందుకంత ప్రేమ?
అతనంటే లవ్.
లవ్. భవానీ దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు.
ఏంటి ఉన్నది ఏంటి? ఏమండి అది తెచ్చాను, ఇది పెట్టాను, అంత తెచ్చాను, ఇంత పెట్టాను అంటున్నారు.
మరి అక్కడ అడగండి చెప్తాది.
ఏదండి కోర్నాటి పోక? దుప్పట్లేవి?
దుప్పట్లు
నాకు ఏసీ రంగాలు తెచ్చారక్క.
దానికి ఎయిర్ కండిషన్ లంగాలేవి?
ఏం చేయమంటామండి, తీసి పెట్టాను దుప్పట్లు లంకాలు అన్ని కొన్నాటిపోకండి.
ఏం చేస్తారు? ఎక్కడ తీసి పెట్టారు?
మా అయ్యేది సావు అంటే సావు కాదు, బతుకంటే బతుకు కాదు. ముండాకు సత్యాడు సత్యాడు సత్యాడని సంతోషంగా లోనిపోయాను.
ఆహా, ఓహో,
బయట ఎత్తొచ్చి పండు పెట్టాను మొన్నటి నుంచి.
ఎప్పటి నుండి? మొన్నటి నుంచా?
మళ్ళా బతికాడు,
అబద్ధం చెప్పిన
అక్క అబద్ధమే
మళ్ళా బతికాడు.
చూడండి, నేను మా అమ్మ మా చెల్లి గుడికెళ్తే ఈ రోజు ఉదయమే మీ నాన్నగారు అక్కడికి వచ్చారు. ఆ మా అమ్మ పూలు కోసుకుంటుంటే అని పిలిచారు. మా అమ్మేమో గుళ్ళో పూజకు వేలవుతుంది, గుడిలో స్వామి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గుడిలో స్వామి కొలువై ఉన్నాడే. అని మా అమ్మ అంటే మీ అయ్య ఏమన్నాడో తెలుసా? గుడి వెనక స్వామి పోతున్నారు. సొగ మీద ఒళ్ళంతా వేడెక్కేనే, అమ్మో ఒళ్ళంతా వేడెక్కేనే, అయ్యయ్యో ఒళ్ళంతా వేడెక్కేనే
ఎంతసేపు ఉన్నా?
అని గంట సేపు గుసగుస గుసగుస మాట్లాడుతున్నారు.
గంట సేపు. ముసలోళ్ళు కాబట్టి గంట టైం పడుతుంది లేదు.
ఆహా,
ఏమండి
చాలా చాలా చిన్నవాడి కదా పాపం. ఏమండి మరి
ఏమండి గంట సేపు గుర్తుగుర్తులాడేలా ఉండకూడదు. ఇంటికి వచ్చాడు, మంచం ఎక్కాడు.
అంటే మా అమ్మతో మాట్లాడితే మంచాలు ఎక్కుతారా? మరి మీరు ఎక్కలేదే పాపం?
మీరు ఎక్కమంటే ఇప్పుడు ఎక్కుతానండి.
ఏమే ఎక్కుతారంటే చూడమ్మా.
అక్క.
అమ్మ దగ్గరికి వెళ్ళి పెద్ద గ్లాసు నుండి పాలు పట్టుకురా మా బావగారికి.
అవును, అలాగే అక్క.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో నీ మనసైనది. Okay, yeah yeah.
ఎన్ని రోజులు నీళ్ళు వస్తుంది, కంపు కొడుతుంది.
షో కొరికింది ముండ, షో కొరికింది,
మా పిల్లలకి కాదు లిప్స్టిక్, మైకులు కూడా లిప్స్టిక్ ఉంది. ఈ మొహం చూడు ఎట్టుందో,
షో కొరికింది ముండ. దేశంలో మంచి మంచులకు సావు వస్తుంది కానీ ముండకు సావు రాలే.
ఈ మొహం చూడు ఎట్టుందో. ఏదైనా ఎనుము కొట్టు చూసి చూస్తాడు ముండా కొడుకు.
బస్ స్టాండ్ లో బజ్జీలు అమ్ముకునే దానిలాగా బతుకు.
ఊరి మీద వదిలిపెట్టిన దేవతలు లెక్కన ముండా కొడక,
ఈయనే పందినట్టున్నావు ముండ.
రాక్షసులు కర్ఫులు లెక్కన ముండా కొడక.
చూసినాంలే నీ కేకరీ పడతా.
ఈరోజు నేను ఒక పట్టు పట్టాల్సిందేరా.
ఇది ఒక్క పట్టే. ఈ రోజు నేను 2-3 పట్లు పడదామని వచ్చిన ముండకు.
సరే కానీ చల్లాడి మీద సగం వేసుకున్నావు.
ప్యాస్ ఉంది,
ఫ్యాషన్ ఎల్కేజీనా యూకేజీనా?
ఎల్కేజీ లేదు, ఈకేజీ లేదు, అంతా లీకేజీ. 10వ తరగతి 10 సార్లు ఫెయిల్ డిగ్రీ పట్టా లంచం ఇచ్చి డిగ్రీ పట్టా కూడా తీసుకున్నా.
బాబు పులరంగడు,
యబ్బా యబ్బా, నేనంటే దీనికి ప్రేమే.
నాయనా పులరంగడు,
కొద్దిగా రేంజ్ తగ్గింది, అప్డేట్ చేసుకుంటా.
ఒరే రంగడు,
అయ్యా నిన్నే పిలిచింది, దాన్ని ఏదో చేసేట పోదురా.
ఒరే రంగడు.
నన్న కూడా నిన్ను నీ పొజిషన్ ఏంటంటే నా పొజిషన్ ఏంటి?
అవునరా, ఏందిరా నీ పొజిషను, ఏందిరా నీ వెయిటు, ఏందిరా నీ అంతస్తు?
నీ అయితే ఎంత, నా అయితే ఎంత, నీ ఎంత ఎక్కడ, నా ఎంత ఎక్కడ? వ్యాపారస్తులను పట్టుకొని వరా తర అంటాడు పాప.
ఒరే
ఒంగో పెట్టి కొట్టినానంటే రాకెట్ కాకపోయి చంద్రమండలం అంతా తిరిగి భూమి గుండ్రంగా భూమి చుట్టూ తిరిగి గుడిసెలో నుంచి వచ్చిన ముండ గుడిసెలో చుడతావు ఏమనుకున్నావు?
రే నన్ను కొట్టుకుని పాప అంటావరా ముండా కొడక, రే పొంగుతో కొట్టి పుణ్యం కొడతావరా ముండా కొడక.
పొన్నుతో కొడితే పొంగనూరు పడి పొంగనాలు అమ్ముకుంటా ముండ ఏమనుకున్నావు?
రే మా అమ్మాయి మేలానికి వెళ్ళి పడుకుంటే ఏం చేసావురా?
ఏం చేసినా చెప్పు.
కాళ్ళు విసిరావు, దుప్పట్లు కొట్టేసినావు, స్వీట్లు తినిపించావు.
పిసికినా, భర్త వేసినా, తినిపించిన, నీకు పెట్టలేదనా, నీకు పిసకలేదనా, నీకు కొట్టలేదనా?
ఇదే నీ బ్రతుకురా? రే
నీ కింద ముచ్చు ముందు ముచ్చావేనా ముండా?
నా ఇల్లు నా ఇష్టం, ఎక్కడైనా ముసుకుంటా.
ఏదో రోజు ఇట్లా అంటావనే ఇల్లు నా పేరుతో రాయించుకున్నాను ముండా.
ఎవరు రాసినారా?
మై వైపు చింతలు
వైఫ్ వైఫ్ అంటే ఏందిరా?
వైపు భార్య.
భార్య. చింతామణి నీ భార్య ఎప్పుడైందిరా? రే పేరు సొమ్ము నుండి పొలిగుళ్ళ 20 నెంబరాలు ఉండదా? నెంబరాల్లో నీ నెంబర్ ఎంతరా?
అక్కడి నుంచి వచ్చిన నేను రెండో రాయి, ఇక్కడి నుంచి వచ్చిన నాది రెండో నెంబరే.
పోరా పంప చూడు పోరా.
పోతాలే పోతా కానీ పోయేప్పుడు ప్రశ్న ఎట్లా జవాబు చెప్పు.
సరే వేసుకో.
సీతమ్మ రామునికి ఏం కావాలా?
అది ఒక ప్రశ్నే. సీతమ్మ రామునికి పెళ్ళామ కావాలా?
దీనికి అదే తెలుసు. సీతమ్మ రామునికి అత్త అవుతుంది ముండ.
అట్టొచ్చినావా? సరే నేను ఒకటి వచ్చి ఇప్పుకోరా. పగలు కొట్టకుండా టెంకాయ నీళ్లు త్రాగాల.
నీకేం బొక్క పెట్టుకొని తాగుతా, నీకేమన్నా అభ్యంతరమా?
అది కాదురా, పగలు కొట్టకుండా త్రాగాల.
ఈ ముండకు పగులు కొట్టవద్దంటే రేయి కొట్టాలంటే ఈ ముండకు.
పోరా.
ఇంకో క్వశ్చన్ ఎట్లా, మీ ఇంట్లో కోళ్ళు ఎందుకు గుడ్డు పెట్టలేరు?
పుంజుకోలురా.
మీ ఇంట్లో ఏడన్నాయ్యా పుంజుకోళ్ళు అన్ని మంచం కోళ్ళు పెట్టుకొని.
పోరా ఏం పెట్టేవారు నువ్వు? ఏముంది పోరా.
శ్రీహరి కుమారి, నువ్వు మితమీరి మాట్లాడుతున్నావు. తలపవైతివి తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి. తలపవైతివి చింతామణికి నాకున్న మైత్రినైనా కోటీశ్వరుని పుట్టల వేసుకున్నదానా. తలచినాడు కాబోలు నీకు డబ్బు ఒకటే డబ్బు ముండా.
మిహితంబోకుమ మాటలిక నట్టి కిందొచ్చట వచ్చేట మనసు మమాదారించి వచ్చితివి కదరా. ఏ చెటై వస్తురు వారు వారే ఇత్తురు, నిన్నెవరు రమ్మనిరా ఇట్టు దొంగమ్మా.
దేవి నీ ప్రార్థనంబు మన్నించి, దేవి నీ ప్రార్థనంబు మన్నించి నీకు చిత్రకు అభయము సంగినాడు. లంగాలు దుప్పట్లు జాకెట్లు తెప్పించినాను. వైరుధ్యము లేని రంగనాయకును విడిచి నీ ఇంటికి వచ్చినాను. పోలీసుల చేత అర్థంబుగా వింప లైసెన్సులిప్పించినాను. అవసరాలకు నీ అవసరాలకు విలవేల్పునైతినని ఈ పూల రంగనితో పని ఏమి పాపిముండా. నేను శ్రీరామచంద్ర.
రేయ్, నువ్వు శ్రీరామచంద్రునివే. ఒరే, నామం పెట్టుకుంటే సరిపోదురా, నియమం ఉండాలిరా. ఆయన ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే భార్య. నీకు సందుకు 10 మంది ఉన్నారు కదా.
ముండా, సందుకు 10 మంది నా పేరు చెప్పుకొని బతుకుంటున్నారు ముండా. నీ కొంపకొచ్చినట్టు నువ్వు ఏం చేసినావు? నువ్వు తిరుపతి మీద మెట్లకు ఒకరిని కూకోబెట్టినావు ముండా నువ్వు.
ఇంకొక మెట్టు ఖాళీ ఉందిరా.
అది ఎవరి కోసమే?
నీ కోసమే.
నీ అమ్మ, నా కోసం ఉంటుంది.
పోరా, నా కొంప చూడి పోరా.
పోతా. Already okay.
సరేరా, ఒక ఆట ఆడుకుందామా?
వద్దు, ఆల్రెడీ ఓకే.
నేను తొడ కొడతా, నువ్వు కొట్టు, చూద్దాం, తెలుసుకుందాం. కొడతావా?
ఆ. ఏం లోపల ఏం పెట్టుకునేవే? నా తుప్ప పట్టకింది. ఎత్తాను, భయపడతాను. ఏం దించుతుంది ముండ ఇది?
ఒరే, నువ్వు తొడ కొడతావా? వర్షం వస్తుంది కదా.